హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ అయితే పెట్టాను. ఇంకా నేను ఈ ఐడిని అయితే బ్లాక్ చేసి పడేసానండి. మళ్ళీ వాళ్ళ జన్మలో నాకు కామెంట్ చేయలేరనమాట. ఫేక్ ఐడి క్రియేట్ చేసుకొని వచ్చారు, ఎవరో తెలిసిన వాళ్ళు, తోటి యూట్యూబర్స్ ఎవరో ఉండుంటారని నా ఫీలింగ్ అయితే. ఇలాంటి ఒక వీడియో నేను చేస్తానని నేను ఇప్పటి వరకు అనుకోలేదు. మన ఛానల్లో వచ్చేసి ఇలాంటివి చాలా తక్కువ, ఎప్పుడో ఒకటి వచ్చింది నీ మొహం చూసుకొని దానికి నేను అక్కడే చెప్పేశాను. దీనికి కూడా అక్కడే కామెంట్ కింద రిప్లై ఇస్తే అయిపోతుంది. కానీ ఇలా అనాలనుకునే వాళ్ళకి గట్టిగానే చెప్పాలన్నమాట. ఏమని, పందిలాగా ఉన్నానా, నువ్వేమైనా తెచ్చిపెట్టావా నాకు, నువ్వు తెచ్చిపెట్టిన తిని పందిలా అయ్యానా, నీకేం తెలుసు నా గురించి. ఇంకొకటి, బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ. నువ్వు ఇంట్లో కూర్చొని తింటున్నావేమో, నేను ఇంట్లో కూర్చొని తినలేను. నాకు వచ్చిన పని నేను చేసుకుంటూ, నీకు ఒక విషయం తెలుసా, నేను ఒక్కదాన్నే చేసుకొని తినను. నేను చేసే వర్క్ వల్ల నలుగురికి ఉపయోగం ఉందన్నమాట. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, హెమ్మింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. నా నా వలన ఒక నలుగురికి హెల్ప్ చేయగలుగుతున్నాను. నువ్వేమైనా చేయగలుగుతున్నావా? ఇలాంటి పిచ్చి కామెంట్లు పెట్టడం చేతనవుతుంది, కానీ ఒకరికి హెల్ప్ చేసి నీకు చేతనవుతుందా? అది ముందు నిన్ను నువ్వు చూసుకో. నువ్వెవరో నాకు తెలియదు కదా, నువ్వు తెలుసుంటే నీ జాతకం అంతా నేను కూడా బయట పెట్టేదాన్ని. కానీ నువ్వు తెలియదు కదా, కాబట్టి నన్ను తెలుసుకోలేరులే, ఏదో ఒక కామెంట్ రాసేసి వెళ్ళిపోతే అయిపోతుందని నీ ఫీలింగ్ అనమాట. కానీ నన్ను అనే ముందు నిన్ను నువ్వు చూసుకొని ఫస్ట్ నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా చూసుకో. నన్ను నన్ను అనేటప్పుడు ఆలోచించుకో అనమాట. నువ్వు ఫస్ట్ నీ బుద్ధి ఎలాంటిదో నువ్వు ఆలోచించుకో. నన్ను అంటున్నావు కదా, సరే నేను పందిలాగానే ఉన్నాను, అవును నువ్వు తెచ్చిపెట్టింది తిన్నాను కదా మరి, అందుకే పందిలాగా తయారయ్యాను. బిజినెస్ లేదా నాకు, నువ్వు వచ్చి చూస్తావా? అడ్రస్ చెప్పనా? నాకు వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో వచ్చి మెసేజ్ పెట్టమ్మా, నీకు పెట్టు, నీకు నాకు అడ్రస్ చెప్తాను, వచ్చి చూడు నా బిజినెస్ ఏంటో, నేనేంటో, నేను ఎంత వర్క్ చేస్తానో అనేది నీకు తెలుస్తుంది. అప్పుడు ముక్కున వేలేసుకొని వెళ్తావన్నమాట. నీకేమైనా బుద్ధి ఉందా అసలు కొంచెమైనా ఇలాంటి కామెంట్ రాయడానికి? కామెంట్ రాసే ముందు ఆలోచించాలి, ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం కామెంట్ రాస్తున్నామని. ఫేక్ వీడియోలు చేసేవాళ్ళు, ఫేక్గా మాట్లాడేవాళ్ళు, ఫేక్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకునే వాళ్ళు సపరేట్గా ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ కామెంట్స్ రాసుకో. అబద్ధాలు చెప్పి సబ్స్క్రైబర్స్ తెచ్చుకొని ఒక వీడియోలు అని చెప్పి ఇంకో వీడియోలు పెడుతూ టైంపాస్ చేసే వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు. నేను పెట్టేది నేను చేసే పని, నాకు వచ్చింది నేను చూయించుకుంటూ నేను వర్క్ చేసుకుంటూ ఉంటున్నాను. నా ప్రాబ్లమ్స్ నీకు తెలుసా? నీకు అవసరమా వీడియోస్ అంటున్నావు కదా, నాకు అవసరం కాబట్టి నేను పెడుతున్నాను, నేను చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను పెడుతున్నాను. నీకు చేతనైతే నువ్వు వీడియోస్ తీసి పెట్టుకో, లేదంటే కామ్గా వెళ్ళిపో. నచ్చితే ఒక లైక్ చేయి, చూడాలనిపించకపోతే స్కిప్ చేసేయి. ఎవడు చూడమన్నాడు నిన్ను? నాలుగు రోజులు నా వీడియోలు చూడకుండా ఉంటే నీ ముందుకు ఒక్క వీడియో కూడా రాదు కదా. చూడ్డానికి ఇష్టమే, కానీ ఇలాంటి చెత్త కామెంట్లు రాయడానికి ముందుంటారనమాట. మీరు రాస్తే వదిలేయలేనమాట. నేను నేను అసలు రిప్లై కూడా ఇవ్వకూడదు నీకు అనుకున్నాను, కానీ నేను మౌనంగా ఎందుకు ఉండలేకపోతున్నానంటే, నువ్వు అన్నావు కదా నన్ను పందిలాగా ఉన్నావు అనే దానికంటే కూడా బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అంటావా? నా బిజినెస్ గురించి నీకేం తెలుసు? నేనేం బిజినెస్ చేస్తున్నాను? నేను టైలర్ షాప్ రన్ చేసుకుంటున్నాను. నేను ఒకరికి పని ఇచ్చి నా పని నేను చేసుకుంటున్నాను. నేను ఎవ్వరి జోలికి వెళ్ళను. నా జోలికి వస్తే ఊరుకోనన్నమాట. నువ్వు ఇంతటితో ఆగితే బాగుంటుంది. ఇంకా నా దగ్గరే కాదు, ఇంకెవరి దగ్గరైనా కామెంట్ పెట్టే ముందు అవతల మనిషి ఎలాంటి వాళ్ళు ఏంటి అని ఆలోచించిన తర్వాత కామెంట్ రాయమ్మా. నీకు నచ్చితే చూడు, లేకపోతే వెళ్ళిపో. ఊరికే నోరుంది కదా, ఒక ఫోన్ ఉంది కదా చేతిలో, ఇంకా నాకు కామెంట్ రాయడం వచ్చు కదా అని చెప్పేసి ఏదో ఒక కామెంట్ రాసి వెళ్ళిపో, అంతే కదా, వెళ్ళిపోతావు. కానీ ఇక్కడ ఎవ్వరు ఊరుకోవట్లేదు. ఈ మధ్యకాలంలో నెగిటివ్ కామెంట్ వచ్చిందంటే అక్కడే కడిగేస్తున్నారు. అది గుర్తుంచుకొని కామెంట్స్ రాసుకో, నచ్చకపోతే వదిలేసి. నువ్వు పందివి, నేను కాదు, గుర్తుంచుకో. వీడియో నచ్చితే లైక్.